హాయ్ అండి. అది చూడండి, నేను పొద్దున్నే లేకగానే ఫస్ట్ వాకలు తుడుచుకుని రోడ్డు అయితే కడుక్కుని ముగ్గు అయితే పెట్టుకుంటానండి. అదిగో చూడండి, ఆ ట్యాప్ దగ్గర అయితే వాటర్ వస్తాయండి మాకు. అక్కడైతే మొహం కడుక్కుంటామండి. ఈ సింక్ దగ్గర అయితే గిన్నెలు అవి కడుగుతానండి. వంట రూమ్ అవి నీట్గా అయితే పెట్టుకుంటానండి నేను. మొత్తం పనులన్నీ చేసుకున్న తర్వాతే వంట చేస్తాను. అదిగో చూడండి, వంట రూమ్ నీట్గా పెట్టుకున్నాను. వీడియోలోనే కాదండి, నేను ఎప్పుడు కూడా అలాగే పెట్టుకుంటాను నీట్గా. అన్నీ శుభ్రంగా తుడుచుకుంటానండి. మొత్తం అన్నీ నీట్గా తుడుచుకున్నాక వంట చేస్తానండి ఎప్పుడు కూడా. చెప్పులు అన్నీ స్టాండ్లో సర్దేశానండి. అయ్యండి, ములక్కాయలు అయితే మా ఆడపడుచు ఇచ్చిందండి. అవి కొన్ని వాళ్ళకే చెట్టు ఉందండి. చెట్టు ఉంటే మాకు కొన్ని తెచ్చింది. అయిగోండి, ఫ్రిడ్జ్లో పెట్టారంటండి, కట్ చేసేసి అవి మాకు కొన్ని తెచ్చి ఇచ్చిందండి. నేనైతే టీ పెట్టుకుంటాను. గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ పొడి అండి. టీ పొడి అయిపోతే తెచ్చాడండి మా ఆయన. రేటు వచ్చి 95 రూపాయలు పడ్డదండి అది టీ పొడి. నేను వచ్చే లోపల టీ అంతా పొంగిపోయిందండి. పైన బట్టలారైతే తీసుకుంటున్నానండి. మూడైందండి టైం. మొత్తం అవన్నీ మబ్బు అయితే ఫుల్గా పట్టేసిందండి. అప్పటికే వర్షం వచ్చేసేలాగా ఉందని కంగారు కంగారుగా తీసేస్తున్నాను. బట్టలన్నీ చూడండి ఎలా పడిపోయినాయో కింద. వర్షము వచ్చేసేలాగా ఉందని బట్టలన్నీ తీసేస్తున్నానండి. బట్టలు తీసుకుని కిందకి వెళ్ళిపోతున్నానండి. ఇంకా ఇదిగోండి బట్టలు అక్కడ వేసాను అంతే అండి, వర్షం మొదలెట్టేసిందండి. అయిగోండి రెండే రెండు మడత పెట్టానండి, ఇంకా వర్షం వచ్చేసిందండి. అదిగోండి మా పిల్ల, మా ఎక్కాళ్ళ పాప అండి. వర్షం చూసారా, రోడ్డు అంతా తడిసిపోయింది. అదిగోండి మళ్ళీ మబ్బు పట్టేసిందండి ఫుల్గా. మళ్ళీ మబ్బు పట్టేసి మళ్ళీ వర్షం వచ్చేసిందండి. అది చూడండి మబ్బు ఎంత నల్లగా పట్టింది అనుకున్నారు. అసలు గాలి కూడా చాలా విపరీతంగా వేసిందండి. అసలు గాలి వర్షమునండి. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి, పెసరొడియాలు కూర వండుదామని. మబ్బు అయితే వేసిందని. అదిగో చూడండి, అక్క నేనైతే టీ తాగుతున్నాము. వర్షం చూసారా ఎలా వస్తుందో, చెట్లు చూడండి, గాలి ఎలా వేస్తుందో. నీళ్ళు నిలిచిపోయినాయండి డాబా పైన. నీళ్ళు చూడండి, బోల్డు వాటర్ వచ్చేసిందండి. పెసరొడియాల కూర అయితే ఉడికిపోయిందండి. అదిగోండి వంట అయిన తర్వాత గిన్నెలు ఉంటే మళ్ళీ కడుక్కుంటున్నానండి. అయిగోండి గిన్నెలన్నీ కడిగేసి వర్షం వచ్చేసి కరెంటు తీసేసారండి. తీసేసి చాలాసేపు ఇవ్వలేదండి మాకు. నీళ్ళు వస్తే మళ్ళీ గిన్నెలన్నీ కడుగుతున్నానండి. గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి ఇంకా.